హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియో ఏంటంటే మనము chohan Q liquids ఎలా తయారు చేసుకోవాలి, అవి ఏమేమి తయారు చేసుకోవాలి అనేది ఈ వీడియో అండి. ఎందుకంటే నేను ఈ వీడియో ఇంతకుముందు పెట్టాను, అయినా కూడా నాకు చాలామంది కాల్ చేస్తున్నారండి, ఇవి ఎలా తయారు చేయాలి, ఇవి ఎలా పనిచేస్తున్నాయి, ఇవి చేసుకుంటే మనకు మంచి ఉపయోగం ఉందా లేదా అనేది చాలామంది కాల్ చేస్తున్నారు. అందుకే నేను ఈ వీడియో మళ్ళీ మీకు పెడుతున్నానండి. ఈ chohan Q liquids ఎలా పనిచేస్తాయో ఇప్పుడు నేను ఒక చిన్న ఎగ్జాంపుల్గా నేను చూపిస్తాను చూడండి. ఎందుకంటే ఈ chohan Q liquids మనకు ఖర్చు తక్కువ ఉంటుంది, ప్లస్ మనకు కొద్దిగా ఈజీగా ఉంటాయండి. ఎందుకంటే మనం అన్నీ తినే పదార్థాలతోటి మన ఇంట్లో వాడే పదార్థాలు తయారు చేసుకుంటాం కాబట్టి మనకు అన్నీ దొరుకుతాయి అన్నమాట. ఎలా తయారు ఏమి తయారు చేసుకోవాలనేది. ఇది వాడడం వల్ల మెయిన్గా ఏంటంటే మనకు మొక్క గ్రోతింగ్ అనేది చాలా విపరీతంగా ఉంటుందండి. అలాగే కాయ సైజు కూడా మీకు చాలా పెరుగుతుంది. ఏవైనా మనము ఏది టమోటాలు ఉన్నాయి చూడండి, ఈ టమోటాలు మనకు ఒక కాపుతోటే ఆగిపోతుంటుంది చాలామందికి. అలా కాకుండా మనము ఈ chohan Q liquids వాడడం వల్ల మనకు 2-3 కాపులు అనేది మనం తీసుకోవచ్చు అనమాట. ఎందుకంటే మొక్క గ్రోతింగ్ ఎక్కువ ఉన్నదనుకోండి, ఆ కాయలు కూడా మనకు ఎక్కువ అనేది వస్తాయి. ఇంకోటి ఈ chohan Q liquids వాడడం వల్ల మొక్క విపరీతంగా పెరుగుతుందండి. ఇప్పుడు ఈ బెండకాయ మొక్కలు చూడండి, ఇవి దగ్గర దగ్గర అంటే 10 ఫీట్ల వరకు మనకు పెరుగుతాయి, విపరీతంగా పెరుగుతుంది అనమాట. అందుకని మీరు ఈ chohan Q liquids చాలా బాగా వర్క్ చేస్తాయండి. నేనైతే నా గార్డెన్లో నేను వేరే ఏ లిక్విడ్స్ వాడను, ఓన్లీ chohan Q liquids మాత్రమే నేను వాడతానండి. అందుకని మీరు ఈ chohan Q liquids అందరు తయారు చేసుకోండి, ఈజీగానే ఉంటాయి, చాలా బాగుంటాయి. ఇంకోటి ఏంటంటే ఈ పూత పిందె టైంలో మనము కొన్ని లిక్విడ్స్ ఇచ్చినాం అనుకోండి, ఆ పూత రాలిపోకుండా మనకు ప్రతి పూత కాయగా అనేది మారుతుంది. ఎందుకంటే ఈ chohan Q liquids వల్ల మనకు ఎన్నో ఉపయోగాలు ఉన్నాయండి. ఎందుకంటే ఇది పర్మెంటేషన్ బాగా అవుతుంది కాబట్టి మనము ఈ లిక్విడ్స్ అనేది వాడుకోవచ్చు. మనము ఏవైనా కూడా మనం బయట లిక్విడ్స్ చేసుకుంటాం కదా, అవి ఏంటంటే మనకు పచ్చి పచ్చిగా ఉంటాయి అనమాట. అప్పుడప్పుడు తయారు చేసి మనం అప్పుడప్పుడే స్ప్రే చేయడం వల్ల మనకు అవి పర్మెంటేషన్ కావు కాబట్టి మంచిగా ఉండవు. ఇప్పుడు మనకు ఈ chohan Q లిక్విడ్స్లో ఏమేమి ఉంటాయి అనేది ఇప్పుడు మనం చూద్దాం. చూడండి, ఫస్ట్ మనకు OHN 1, ఇది OHN 2, ఇది OHN 3, ఇది XL అంటే కాల్షియం అండి. ఇది FFJ fermented fruit juice అనమాట. ఇది ల్యాబ్ లాక్టిక్ యాసిడ్ బ్యాక్టీరియా, ఇది FPJ fermented plant juice అనమాట. ఇవన్నీ ఇప్పుడు ఎలా తయారు చేయాలో నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ముందుగా మనము ఈ ల్యాబ్ లాక్టిక్ యాసిడ్ బ్యాక్టీరియా ఎలా తయారు చేయాలో చూద్దాము. చూడండి, మనము బియ్యం కడిగిన వాటర్ ఉంటాయి కదా, అవి మనం ఒక గ్లాస్ తీసుకోవాలి. అవి మనం ఒక రోజు ముందు నానబెట్టుకొని తీసుకుంటే ఇంకా బాగుంటుంది అనమాట.
ఒక్క గ్లాసు బియ్యం కడిగిన వాటరు, తర్వాత పాలు, ఈ ఆవు పాలు కానివ్వండి, బర్రె పాలు కానివ్వండి, ప్యాకెట్ పాలు ఏవైనా కానీ మీరు ఆవు పాలు దొరికితే ఆవు పాలతో చేసుకోండి. మనం ఒక గ్లాసు బియ్యం కడిగిన వాటర్ తీసుకున్నాం కదా, 3 గ్లాసులు మనం పాలు తీసుకోవాలన్నమాట. ఇప్పుడు మనము ఇది మొత్తం బట్ట కట్టి మనకు సన్లైట్ తగలకుండా ఏదన్నా షేడ్లో ఇంట్లో పెట్టుకోండి. ఇది మనం తర్వాత ఒక 1 వీక్ తర్వాత, 1 వీక్ అంటున్నా, 3 డేస్ లేదా 4 డేస్ తర్వాత మళ్ళీ అది జల్లి పట్టుకోవాలి. ఇది 4 డేస్ అయిందండి ఇప్పటికీ. ఈ 4 డేస్ తర్వాత చూడండి మనకి ఎలా ఉందో. మనకు ఆ గోల్డ్ కలర్ వచ్చింది కదా, ఆ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు మనకు ఉంచాలి. ఒకవేళ మన చలికాలంలో అయితే 5 డేస్ వరకు పడుతుంది, అదే ఎండల కాలంలో అయితే కన్నా 3 డేస్లో మనకు తయారైపోతుంది. ఏదైనా కూడా మనము ఇలా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఉంచి చూడాలి. ఇంకోటి మనకు ఆ నల్ల నల్ల మచ్చలు వచ్చినాయి చూడండి, అవి మనం అలాగే ఉంచినాం అనుకోండి అవి ఎక్కువ అవుతాయి. ఆ మచ్చలు రాకముందే మనం ఇది జల్లి పట్టుకోవాలి. చూడండి, ఇది 3 లేయర్స్గా ఫామ్ అవుతుంది అనమాట. ఫస్ట్ మనకు పైన మీగడ టైపు కడుతుంది అనమాట, అది వేస్ట్ పదార్థం, అది తీసేసేయాల. ఆ మధ్యలో మనకు వాటర్ వాటర్ ఉంది చూడండి, అదే లాక్టిక్ యాసిడ్ బ్యాక్టీరియా అనమాట. మనకు అడుగున కూడా ఒక పదార్థం అనేది ఏర్పడుతుంది, ఏదంటే అది మనకు ఈ కొవ్వు పదార్థం అనేది ఏర్పడుతుంది, అది మనకు అవసరం లేదు. కానీ ఏంటంటే పైన పదార్థం కాకుండా అడుగున పదార్థం కాకుండా ఆ మధ్యలో మనకు వాటర్ వాటర్ చూడండి, అది మాత్రమే లాక్టిక్ యాసిడ్ బ్యాక్టీరియా అనమాట. ఈ వేస్ట్ పదార్థం ఉంది కదా, ఇది మనకి ఏదైనా కంపోస్ట్ బిన్లో కానీ ఎక్కడైనా వేసుకుంటే మనకు కంపోస్ట్ అనేది బాగా తయారవుతుంది. చూడండి, ఇప్పుడు మనం ఆ పై పైన మనకు అడుగున కొవ్వు పదార్థం ఉంది, అది కాకుండా పై వరకు మనము జల్లి పట్టుకొని స్టోర్ చేసి పెట్టుకోవాలి. చూడండి, తర్వాత మనము ఈ ఒక 100 గ్రామ్స్ బెల్లం అనేది వేసుకోవాలి. ఎందుకంటే బెల్లం వేసుకోవడం వల్ల మనకు దాంతో ఉన్న ఆ పోషకాలు అనేది బయటికి పోకుండా ఉంటాయి అన్నమాట. అందుకని బెల్లం ఇంకోటి ఏంటంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది అనమాట. ఈ బెల్లం వేయడం వల్ల ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఇది మనము 6 నెలల నుంచి 1 ఇయర్ వరకు వాడుకోవచ్చండి. ఇప్పుడు FPJ fermented plant juice ఎలా తయారు చేయాలనో ఇప్పుడు మనం చూద్దాం. చూడండి, ఏదైనా మన ఆకుతోటి తయారు చేసుకోవాలి. పొన్నగంటి ఆకు కానివ్వండి, మల్బరీ ఆకు కానివ్వండి, అలాగే వెదురు కానివ్వండి, ఏదైనా కూడా తీసుకోవాలి. ఇప్పుడు నేను పొన్నగంటి ఆకుతోటి ఇప్పుడు నేను తయారు చేసుకుంటున్నాను. చూడండి, ఈ ఆకు ఏదైనా మనం ఆకు తీసుకున్నప్పుడు దాన్ని మనము రోట్లో దంచకూడదు. ఇలా మనం చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని మనం కలుపుకోవాలి. మీరు ఏ ఆకైనా తీసుకోండి, పొన్నగంటి కానివ్వండి, మల్బరీ ఆకు కానివ్వండి, లేదా వెదురు కానివ్వండి, ఏదైనా మనము ఏపుగా పెరిగే మొక్కల నుంచి ఆకు అనేది మనం తీసుకోవాలి.
ఇలా మనము ముక్కలు కట్ చేసుకుంటాం కదా, మనం ఒక గిన్నెలో మనం అది వేసుకొని మనం ఎంతైతే ఆకు తీసుకుంటున్నామో బెల్లం అంతే తీసుకోవాలా. మనం 1 కిలో ఆకు తీసుకున్నాం అనుకోండి, 1 కిలో బెల్లం తీసుకోవాలా. ఈ ఆకు బెల్లం అనేది మంచి కలిపి పెట్టుకోవాలా. చూడండి, ఇలా మొత్తం కలుపుకున్నాం కదా. మనం ఏం చేయాలంటే దీనికి బట్ట కట్టి పెట్టుకోవాలన్నమాట. ఇది మనం ఒక 10 డేస్ వరకు అలాగే ఉంచాలండి. మనకు 2 డేస్కి ఒకసారి మనం కలుపుతున్నాం, మధ్య మధ్యలో కలిపితే ఏమైందంటే ఆకు అనేది తొందరగా మగ్గుతుంది అనమాట. ఇలా బట్ట కట్టుకొని ఒక 10 డేస్ వరకు మనం 10 డేస్ తర్వాత మనం జల్లి పట్టుకోవాలా. చూడండి, ఇప్పుడు మనకి ఇది 10 డేస్ అయిందనమాట. 10 డేస్ తర్వాత మనకు ఇలా మగ్గింది చూడండి బాగా. ఇప్పుడు దీన్ని మనం జల్లి పట్టుకోవాలన్నమాట. ఇది జల్లి పట్టుకోవాలంటే మనం ఏం చేయాలంటే ఇది మనకు కొద్దిగా బీరు కలుపుకోవాలా. ఎందుకంటే అది మొత్తం మనకు ఆ జల్లి గట్టిగా అయిపోయింది కదా, అది మనకు గట్టిగా అయిపోయింది కాబట్టి మనకు అది లిక్విడ్ అనేది రాదు. అందుకని మనం ఇది వాటర్ పోసైనా మనం జల్లి పట్టుకోవచ్చు. మనం వాటర్ పోసినాం అనుకోండి, మనకు అది 1 మంత్ లోపల ఖరాబ్ అవుతుంది. మనకి ఇది 1 ఇయర్ వరకు ఉండాలి అంటే, ఖరాబ్ కాకుండా ఉండాలంటే మనం ఏదైనా బీరు ఉంటుంది కదా, బీరు మనము కలుపుకొని జల్లి పట్టుకోవాలి. చూడండి, ఒక 100 ml మనకు జల్లి పట్టమైన బీరు ఎక్కువ అనేది ఏం లేదు. ఒక 100 ml అయినా మరి బీరు పోసి ఏదైనా మన క్లాత్ ఉంటుంది కదా, ఆ క్లాత్ తోటి మంచిగా జల్లి పట్టుకున్నాం అనుకోండి, మనం అది లిక్విడ్గా తయారు చేసుకోవాలన్నమాట, అంతే. ఇలా ఏదైనా బట్టతోటి మనం కొద్దిగా పెట్టుకున్నాం అనుకోండి, ఆ నలకలు లేకుండా ఉంటాయి. ఎందుకంటే మనం స్ప్రేలు చేస్తుంటాం కదా, ఆ స్ప్రేలో నలకలు ఉన్నాయనుకోండి, స్ప్రేలు మనకు జామ్ అయిపోతుంది. అంతే అండి, సింపుల్గా ఈ ఫర్మెంటెడ్ ప్లాంట్ జ్యూస్ అనేది తయారు చేసుకోవచ్చు. ఇది మనం 1 ఇయర్ వరకు వాడుకోవచ్చు అండి మనము, ఎందుకంటే బీర్తో జల్లి పట్టాం కాబట్టి 1 ఇయర్ వరకు వాడుకోవచ్చు. ఇప్పుడు మనము ఎగ్సెల్ వాటర్ సాల్యుబుల్ కాల్షియం ఎలా తయారు చేయాలో నేను ఇప్పుడు క్లియర్గా మీకు చూపిస్తాను చూడండి. మనము ఈ వాటర్ సాల్యుబుల్ కాల్షియం ఎగ్సెల్ తయారు చేసుకోవడానికి మనకు ఎగ్గు పెంకులు కావాలండి. అవి కూడా మనం మంచిగా దూరగా వేయించుకోవాలా. మనకు ఉడకబెట్టినవి కాకుండా ఖాళీ మనం ఏదైతే పచ్చి పెంకులు ఉంటాయి కదా, అవి మాత్రమే తీసుకోవాలి. ఇవి మనకు కొద్దిగా దూరగా ఆ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు మనం ఇక్కడ పెండె మీద వేయించుకోవాలన్నమాట. తర్వాత మనము ఈ వెనిగర్ అండి, మనం ఇంట్లో వాడే వంటకు వాడే వెనిగర్ ఇది వేరే వెనిగర్ ఏం కాదు. ఈ వెనిగర్ అనే లోపల ఎగ్సెల్ ఉన్నాయి కదా, అవి అనేది మనం కలుపుకోవాలి.
చూడండి, దాన్ని ఏదైనా గాజు గ్లాసులు తీసుకోండి, గాజు బాటిల్స్ ఉంటాయి కదా, అవి తీసుకుంటే మనకు స్టోరేజ్ ఎక్కువ రోజులు ఉంటుంది అన్నమాట. మనకు ఫస్ట్ మనం ఏం చేయాలి, ఈ ఎక్సెల్ ఉంది కదా, ఈ వెనిగర్ ఉంది కదా, వెనిగర్ పోసేయాలి, మొత్తం పోసేయాలి. మనం ఒక హాఫ్ లీటర్ మనం వెనిగర్ తీసుకుంటున్నాం అనుకోండి, ఒక 10 పెంకులు, 10-15 పెంకులు మనకు సరిపోతాయి. అంటే ఒక 10 ఎగ్స్ సరిపోతాయి అన్నమాట. ఇప్పుడు ఆ వెనిగర్ పోసాం కదా, ఇప్పుడు ఆ వెనిగర్లో ఈ పెంకులన్నీ మనము దూరగా వేయించుకున్నాం కదా, ఇవి పోసి పెట్టుకోవాలా. ఇప్పుడు చూడండి, అన్ని బుడగలు బుడగలు వస్తున్నాయి కదా, అనేది అది ఏంటంటే ఇప్పుడు కాల్షియం అనేది తయారవుతుంది అనమాట. ఆ బుడగలు పోయేంత వరకు మనము అట్లాగే ఉంచాలా. ఒక 1 అవర్ అట్లా ఉంచినాం అనుకోండి, ఆ బుడగలన్నీ వెళ్ళిపోతాయి. అప్పుడు మనం జల్లి పట్టుకోవాలన్నమాట. ఇది కూడా చూడండి, ఇప్పుడు మొత్తం బుడగలన్నీ పోయినాయి కదా, ఇప్పుడు మనం జల్లి పట్టుకోవాలి. జల్లి పట్టుకొని ఏదైనా ఒక బాటిల్లో పోసి మనం స్టోరేజ్ చేసుకోవచ్చు. ఇది కూడా మనము 6 మంత్స్ నుంచి 1 ఇయర్ వాడుకోవచ్చు. ఇప్పుడు మనము FFJ fermented fruit juice అనమాట, అది ఎలా తయారు చేయాలో నేను చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఈ ఫ్రూట్ ఫర్మెంట్ చేయడానికి ఏదైనా మనకు మంచిగా మాగిన పండు ఉండాలండి. ఇది మనకు పప్పాయి కానివ్వండి, లేదా అరటి కానివ్వండి, లేదా మనం పైనాపిల్ ఏదైనా కూడా బాగా మాగిన పండు ఉండాలా. మనకు ఇది ఆ పైన మనకు తోలు ఉంది కదా, ఆ తోలు అనేది తీయకూడదు. ఆ తోలుతో సహా మొత్తం అలా కట్ చేసుకొని మనం కలుపుకోవాలి. చూడండి, ఇప్పుడు మొత్తం కట్ చేసుకున్నాం కదా, తోలుతోటే మొత్తం కట్ చేసుకున్నాము. మనం ఇప్పుడు బెల్లంలో కలుపుకోవాలా. మనం ఏదైతే పండు 1 కిలో తీసుకున్నాం అనుకోండి, సేమ్ మనం బెల్లం కూడా 1 కిలో తీసుకోవాలా. బెల్లము ఈ పండు అనేది మంచి కలిపి పెట్టుకోవాలన్నమాట. ఇది కూడా మనము ఒక 10 డేస్ అలాగే ఉంచుకోవాలండి. ఏదైనా బట్ట కట్టి పెట్టుకొని ఒక 10 డేస్ మనం అలాగే పెట్టుకొని అప్పుడు మనం జల్లి పట్టుకోవాలి. చూడండి, ఇప్పుడు మనకి ఇది 10 డేస్ అయిందనమాట. 10 డేస్ తర్వాత మొత్తం మనకు అది మొత్తం మగ్గిపోయింది చూడండి, బాగా పర్మెంటేషన్ అయింది కదా. ఇప్పుడు ఇది మనము ఏదైనా బట్టతోటి జల్లి పట్టుకోవాలన్నమాట. ఇప్పుడు దీనికి మనం బీర్ కలపాల్సిన అవసరం లేదు, ఎందుకంటే అది లిక్విడ్ అయింది కదా ఆల్రెడీ. మనకి ఇది కరెక్ట్ లిక్విడ్ వస్తుంది కాబట్టి బీర్ కలపాల్సిన అవసరం లేదు. ఏదైతే మనకు రాలేదో దాన్ని మాత్రమే మనము బీర్ కలుపుకోవాలండి. ఇలా మనం జల్లి పట్టుకొని స్టోర్ చేసుకొని ఇది కూడా 6 నెలల నుంచి 1 ఇయర్ వాడుకోవచ్చు.
తర్వాత OHN oriental herbal nutrients ఎలా తయారు చేయాలో ఇప్పుడు మనం చూద్దాం. చూడండి, OHN 1 అంటే ఏది మనకు అల్లం అండి. అల్లము ప్లస్ బెల్లంతో మనం తయారు చేసుకున్నది OHN 1 అంటారు. ఇది మనము ఏదైనా అల్లం తీసుకుంటాం కదా, అల్లం మనకు ఫ్రెష్గా ఉండాలన్నమాట. అది మనకు కుళ్ళిపోయింది ఇలాంటిది తీసుకోకూడదు, ఫ్రెష్గా ఉన్న అల్లమే తీసుకోవాలి. తర్వాత దానికి వాటర్లో కడగకండి, వాటర్లో కడగకూడదు. మనం ఏదైనా బట్ట పెట్టి ఆ మట్టి ఉంటే తుడిస్తే సరిపోతుంది. కొద్దిగా మట్టి ఉన్నా మనకు వచ్చే ప్రాబ్లం ఏం లేదు, కానీ వాటర్లో కడగకుండా ఆ మట్టిని ఏదైనా క్లాత్ తోటి తుడిచిపెట్టుకుంటే సరిపోతుంది. తర్వాత దీన్ని మనం రోట్లో వేసి దంచుకోవాలండి, మిక్సీలో వేసుకోకూడదు. ఆ రోట్లో కొంచెం దంచినాం అనుకోండి, పెద్దగా దంచాల్సిన అవసరం లేదు. కొద్దిగా పలుకులు పలుకులు దంచి మనము ఏదైతే మనము బెల్లం ఉంది కదా, బెల్లము ఈ అల్లము రెండు మనము కలుపుకొని పెట్టుకోవాలండి. ఇది కూడా మనము ఏదైతే మనము 1 కిలో అల్లం తీసుకున్నామో 1 కిలో బెల్లం అనేది తీసుకోవాలి. చూడండి, ఈ రెండు కలుపుకోవాలి బాగా. ఆ బెల్లము అల్లం కలిసేంత వరకు కలుపుకొని మనం ఇది కూడా బట్ట కట్టుకొని పెట్టుకోవడమే అండి, అంతే ఏం లేదు. ఇది కూడా మనం ఒక 10 డేస్ వరకు మనం అలాగే ఉంచుకోవాలన్నమాట. చూడండి, ఇప్పుడు మనకి ఇది 10 డేస్ అయింది కదా. 10 డేస్ తర్వాత చూడండి మనకి ఎలాగుందో. చూడండి, బాగా మగ్గింది కదా, మొత్తం డ్రై అయిపోయింది చూడండి. ఇది ఎక్కడ కూడా లిక్విడ్ అనేది లేదు. అందుకని మనం ఏం చేయాలా, బీరు కలుపుకోవాలా. ఏదైనా కూడా మనం లిక్విడ్ గట్టిగా అయిపోయింది అనుకోండి, అది లిక్విడ్ రావడం కోసం బీరు కలుపుకోవాలి.
అయితే ఇప్పుడే ఫోన్ చేసిండ్రు, నేను ఫోన్ చేసి కనుక్కుంటా.
ఇలా మనము ఆ జల్లి పట్టుకొని ఏదైనా గాజు బాటిల్లో పోసి పెట్టుకుంటే సరిపోతుందండి, అంతే అంతే. ఇది మనము ఇది దీనికి 1 ఇయర్ అనేది ఏముండదండి, మనము 2 ఇయర్స్ 3 ఇయర్స్ కూడా వాడుకోవచ్చు. తర్వాత OHN2 అంటే వెల్లుల్లి ప్లస్ బెల్లంతో తయారు చేసుకున్నది మనం OHN2 అంటాము. ఈ వెల్లుల్లి కూడా మనకు ఆ పై పైన పొట్టు ఉంటుంది కదా, పొట్టు తీసేసి ఆ మధ్యలో మన కట్టెపుల్ల మాదిరి ఉంటుంది కదండి, అది తీసేసేయాలి. మనకు వేర్లు అట్లాగే ఉంచుకోండి, మనకి ఏం ప్రాబ్లం లేదు. ఇది కూడా మనము రోట్లో దంచుకోవాలండి, మిక్సీ లేకుండా రోట్లో దంచుకొని ఇది మనం ఎంతైతే మనము 1 కిలో మనము ఈ వెల్లుల్లి తీసుకున్నామో మళ్ళీ 1 కిలో మనం బెల్లం అనేది తీసుకొని సేమ్ మనం OHN 1 ఎలాగైతే తయారు చేసుకున్నామో ఇది కూడా సేమ్ అలాగే తయారు చేసుకోవాలి. ఇవన్నీ మనం ఈ లిక్విడ్స్ అన్నీ మనం మధ్యలో 2 రోజులకు 3 రోజులకు ఒకసారి మొత్తం మళ్ళీ కలుపుతూ ఉండాలండి. మనం అలాగే పెట్టామనుకోండి బూజు పడుతుంది. చూడండి, ఇది కూడా మనకి ఇప్పుడు 10 డేస్ అయింది కదా, 10 డేస్ తర్వాత చూడండి మనకి ఎలాగుందో.
చూడండి, ఇది కూడా మనకు గట్టిగా అయిపోయింది కదా, ఆ లిక్విడ్ అనేది లేదు. అందుకని ఇది కూడా సేమ్ మనం ఆ బీర్ ఒక 100 ml beer కలుపుకొని ఇది కూడా మనం లిక్విడ్ తయారు చేసుకోవాలి. లేదా కళ్ళు కలుపుకోవచ్చు, కళ్ళు అయినా మనం కలుపుకొని దాన్ని చేసుకోవచ్చు. ఇప్పుడు OHN3 oriental herbal nutrients అంటారు అనమాట. ఇది కూడా OHN3 అనమాట. ఇది మనం ఎలా తయారు చేసుకోవాలంటే మనకు దాల్చిన చెక్క అండి, మనం ఇంట్లో వాడుకునే దాల్చిన చెక్కనే. ఇది మనం ఒక పావు కిలో తీసుకున్నాం అనుకోండి, పావు కిలో తీసుకుంటే మనము ఒక బీర్ సరిపోతుంది మనకు. ఇది పౌడర్ ఏం చేయాల్సిన అవసరం లేదు, ఆ దాల్చిన చెక్క ఎలాగుందో అలాగే వేసేసి ఈ బీర్ మొత్తం పోసి పెట్టుకోవాలన్నమాట. చూడండి, మనం ఇప్పుడు బీర్ కలిపి పెట్టుకున్నాం కదా, ఇది మనము ఇది జల్లి పట్టుకోవాల్సిన అవసరం లేదండి. ఇది మనం అలాగే ఉంచేసేయాలన్నమాట. మనము వాడుకుంటప్పుడు ఖాళీ దాంతో నుంచి ఒక 2 ml litre తీసుకొని వాడుకోవాలి అంతే. ఇది జల్లి పట్టుకొని పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఒకవేళ మనకి లిక్విడ్ అయిపోయింది అనుకోండి, మళ్ళీ మనం కొత్త దాల్చిన చెక్క తీసుకోవాల్సిన అవసరం లేదు. సేమ్ అదే దాల్చిన చెక్కలో మళ్ళీ బీర్ అనేది పోసి పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఈ లిక్విడ్స్ అన్నీ మనం ఇప్పుడు తయారు చేసుకున్నాం కదా, ఇవి ఎంత క్వాంటిటీ తీసుకోవాలి, ఎలా స్ప్రే చేయాలి, మనము ఏ దశలో ఏమేమి లిక్విడ్స్ ఇవ్వాలి, నారు దశలో ఏం లిక్విడ్స్ ఇవ్వాలి, పూత దశలో ఏం లిక్విడ్స్ ఇవ్వాలి, కాయ దశలో ఏమేమి లిక్విడ్స్ ఇవ్వాలి అనేది నేను సింపుల్ ఒక్కొక్క వీడియో పెట్టుకుంటూ వస్తాను చూడండి. ఎందుకంటే ఇప్పుడు మనకు మీకు చెప్పామనుకోండి అర్థం కాదు. అందుకని నేను ఈ నారు దశలో ఏమేమి లిక్విడ్స్ మీకు స్ప్రే చేసి చూపిస్తాను. అలాగే పూత దశలో ఏమేమి లిక్విడ్స్ ఇవ్వాలో అవి కూడా నేను స్ప్రే చేసి మీకు చూపిస్తాను, మీరు చూడండి. ఇలా మీరు ఈజీగా ఈ Chohan Q liquids అనేది మీరు చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు అండి. చాలా సింపుల్గా ఉంటాయి. ఆ మొక్కలు మీరు ఈ లిక్విడ్స్ వాడడం వల్ల మీ మొక్కలు చాలా గ్రోతింగ్ ఉంటాయి, చాలా ఈజీగానే ఉంటాయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Okay, bye.